అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ అశ్విని. గడిచిన 2-3 రోజులుగా social media Deepika Padukone versus Sandeep Reddy Vanga అన్నట్టుగా సాగుతోంది. ప్రభాస్ spirit చిత్రం నుంచి deepika padukone తొలగిన తర్వాత ఆమె స్థానంలో తృప్తి డిమ్రీని sandeep reddy vanga ఎంపిక చేసుకున్నారు. దీంతో అసలు ఈ మూవీలో deepika తప్పించుకునేందుకు గల కారణాలు ఏంటని సినిమా ఇండస్ట్రీలో చర్చలు నడుస్తున్నాయి. అయితే తాజాగా బాలీవుడ్ మీడియాలో వచ్చిన కథనాల ప్రకారం spirit సినిమాలో ప్రభాస్తో బోల్డ్ సీన్లు, లిప్ లాక్స్ చాలా ఎక్కువగానే ఉన్నాయట. అలాగే మితిమీరిన శృంగారం కూడా ఉండటం వల్లే deepika తప్పుకున్నదన్న వార్త విషయం ఇప్పుడు జాతీయ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయితే ఇంకొక వెర్షన్లో దీపికాకు 30 కోట్ల రెమ్యూనరేషన్, అదనంగా GST చెల్లించాలని, ఆమెతో పాటు తన 26 మంది టీంకు 5 స్టార్ సదుపాయాలు కల్పించాలని కోరిందట. ఇవే కాకుండా రోజుకి కేవలం 6 గంటలు మాత్రమే పనిచేస్తానని, తెలుగు డైలాగ్స్ నేర్చుకోను అనే కండిషన్లు పెట్టడం వల్లనే ఆమెను ఈ సినిమా నుంచి తొలగించారనే ప్రచారం మీడియాలో జరుగుతోంది.